Praise the Lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క 12వ తేదీ 8వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరం చేరి ఉన్నాం. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ దేవదేవుడు మనకు కృపను అనుగ్రహించారు. అందును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, ఈ అందిన ఆహారంలో ధన్యులు అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము అనుదినము ధ్యానం చేస్తూ ఉన్నాం. నిన్నటి దినంలో యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అనే అంశాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేసుకున్నాం. ఈ దినం కూడా సంకీర్తనలో రెండవ సంకీర్తన ఆఖరి వచనం అనగా 12వ వచనంలో రాయబడిన ఒక మంచి మాటను మనము చదువుకుంటున్నాం. జాగ్రత్తగా వినండి. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. మరి ఒకసారి చదవనా? ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. ప్రియులారా, ఈ రెండవ సంకీర్తన యేసుక్రీస్తును గురించి కూడా ఈ రెండవ సంకీర్తనలో ప్రస్తావన వస్తుంది. కుమారుని ముద్దు పెట్టుకునుడి, లేని ఎడల ఆయన కోపించును. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచూ సంతోషించు. ఏమండి, దేవుని మాటలు ఆశ్చర్యంగా ఉంటాయి. గడగడ వణుకుచూ సంతోషించాలంట. హల్లెలూయా. ఆయన కోపము త్వరగా రగులుకొనును. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును, అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయన కోపం, ఆయన కోపించాడా మీరు త్రోవ తప్పి నశించిపోతారు. కాబట్టి ఎవరైతే ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. మీరు త్రోవ తప్పకుండా నశించకుండా ఉండాలి అంటే కుమారుని ముద్దు పెట్టుకోవాలి. రెండవది, ఆయనను ఆశ్రయించాలి.
మొట్టమొదటిది గడగడ వణుకుచూ సంతోషించాలి. రెండవది కుమారుని ముద్దు పెట్టుకోవాలి. మూడవది ఆయనను ఆశ్రయించాలి. అప్పుడు నీ జీవితము ధన్యకరమైపోతుంది, నువ్వు ధన్యుడు అయిపోతావు. గడగడ వణుకుచూ సంతోషించడం అంటే అర్థం ఏంటంటే, ఇది భయభక్తులు, భయంతో కూడిన భక్తి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది భయంతో కూడిన భక్తి. అసలు అందుకే భయభక్తులు అంటారు. ఉత్త భక్తి ఉంటే సరిపోదండి, భయంతో కూడిన భక్తి ఎవరైతే చేస్తారో వాళ్ళు నిజంగా భక్తి చేసినట్లే, వాళ్ళు నిజంగా ధన్యులే. చాలామంది సీనియర్ భక్తులు లేకపోతే సీనియర్ విశ్వాసులు అంటాం, అది కాదు బ్రదర్, నేను రక్షణ పొంది ఒక 30 సంవత్సరాలు అయింది బ్రదర్, 20 సంవత్సరాలు అయింది నేను రక్షణ పొంది. ఈ సీనియర్ విశ్వాసులు, సీనియర్గా ఉండేవాళ్ళు ఆచారం అయిపోద్ది వాళ్ళకి, మొత్తం ఆచారమే, ప్రార్థన ఆచారమే. చివరకు ఈ వాక్యము ఎవరికైనా చెప్పాలంటే కూడా ఆచార ప్రకారమే చెప్పేస్తారు, నోట్లోనే ఉంటాయి వాక్యాలు. వాళ్ళకి ఈ గడగడ వణుకుచు అనేది తెలియదు, సంతోషించడమే తెలుసు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్డ్ కదా, దేవుడి దగ్గర సీనియర్ విశ్వాసులు కదా. అవన్నీ ఇక్కడ పనిచేయవు ప్రియ దేవుని బిడ్డలారా. నీ సీనియారిటీ దేంట్లో ఉండాలి తెలుసా? ప్రార్థనలో నువ్వు సీనియారిటీ కలిగి ఉండాలా, ఆత్మీయతలో సీనియారిటీ కలిగి ఉండాలా, దేవుని యందు విశ్వాసం కలిగి ఉండడంలో సీనియారిటీ కలిగి ఉండాలి. ముఖ్యంగా సీనియారిటీ దేంట్లో కలిగి ఉండాలంటే ఒబీడియన్స్లో, విధేయత చూపించే దాంట్లో సీనియారిటీ కలిగి ఉండాలి. ఏమండి, విధేయులుగా జీవించడంలో సీనియారిటీ కలిగి ఉండాలి. కాబట్టి గడగడ వణుకుచూ సంతోషించుడి. కుమారుని ముద్దు పెట్టుకున్నాడు అంటే ఆయన్ని ప్రేమించాలండి.
మనము ఆయన్ని ప్రేమించాల, ఆయనే మనల్ని ప్రేమించెను. సరేలే, ఆయనే మనల్ని ప్రేమిస్తానే ఉంటాడులే, మనం ఆయన్ని ప్రేమించమని లేదు, మన దేవుడు ప్రేమమయుళ్ళే. ఇదొక ఛాందస్సం కొంతమందికి. ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాడులే, మన దేవుడు కృపామయుళ్ళే, పర్వాలేదులే, యేసయ్య చాలా మంచివాడు కదా, మంచి దేవుడు, మంచి దేవుడు నా యేసు దేవుడు, మంచి దేవుడు, భలే భలే మంచి దేవుడు. ఎస్, నేను కాదనలే, మంచి దేవుడు. కానీ ప్రియులరా, వాత వేయబడి పడిన మనసాక్షికి అప్పగిస్తాడు. ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే నీ పని అంతే, షట్లు అయిపోతావు. జాగ్రత్త సుమా, గడగడ వణుకుతూ సంతోషించాలా. దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనడమే ఆయన్ని ప్రేమించడం. ఆయనను ఆశ్రయించాలి. ఈ లోకంలో ఎవరిని ఆశ్రయించవద్దు. నీ జీవితం ధన్యకరం కావాలంటే, నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉండాలంటే, నీ జీవితం సంతోషంగా ఉండాలంటే, నీ కుటుంబము, నీ బిడ్డలు, నీ సంఘము ఆశీర్వాదకరంగా ఉండాలంటే యెహోవాను ఆశ్రయించు వారు ధన్యులు. ఆయనను ఆశ్రయించు వారు ధన్యులు. ఆయన ఆశ్రయం పొందు. ఆయన నీకోసం ఆశ్రయపురం కట్టించున్నాడు. పరిగెత్తుకుంటూ ఆశ్రయపురంలోకి వెళ్ళు. శోధకుడు నిన్ను శోధించడు, ఎవడు నిన్ను నరహత్య చేయడు. ఆయన ఆశ్రయపురంలో నీకు రక్షణ కలుగుతుంది. ఆయన ఆశ్రయపురంలో నీకు కాపుదల కలుగుతోంది. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ దినం లోకంలో చాలామంది ఎవరెవరినో ఆశ్రయిస్తూ ఉన్నారు. దేవుని ఆశ్రయం కోరుకోవడం లేదు. నాకు వారి ఆశ్రయం ఉంది, వీరి ఆశ్రయం ఉంది, నాకు వాళ్ళతోడుంది, వీళ్ళతోడుంది, వాళ్ళ సహాయం ఉంది, వీళ్ళ సహాయం ఉంది. ఎవరి సహాయం ఉన్నా సరే యేసయ్య సహాయం లేకపోతే మిగతా వారి సహాయం అంతా వ్యర్థమే. దేవుని సహాయం ముందు అవసరము. అందుకే అంటాడు, ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు, ధన్యులు, ధన్యులు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నీ కష్టం కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, అవసరత కలిగినప్పుడు, వ్యాధి కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు?
ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు. హల్లెలూయా. ప్రియులారా, దేవుని ఆశ్రయించి ఆయనను ప్రేమించి గడగడ వణుకుచు ఆయనలో సంతోషించే అనుభవంలో ఆ దేవదేవుడు మనల్ని నడిపించునుగాక. హల్లెలూయా. ప్రభువుని ఆశ్రయించండి, యేసయ్యను ప్రేమించండి, ప్రేమామయుడైన ప్రభువును ప్రేమించండి, గడగడ వణుకుచూ సంతోషించండి, ఆనందించండి. ఆయన యందు భయభక్తులు కలిగి మన విశ్వాస జీవితంలో కొనసాగుదుముగాక. హల్లెలూయా, ఆమేన్. దేవుడి వాక్యము దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. గడగడ వణుకుచూ సంతోషించి అయ్యా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఆశ్రయించే కృప ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడునుగాక. ఆమేన్. హల్లెలూయా. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.